ఈ ఎలక్షన్కు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి మేనిఫెస్టోను విడుదల చేయడం, ఇది ప్రజలకు అత్యంత దగ్గరగా ప్రీతిపాత్రమైన మేనిఫెస్టోగా ఉంది. గడిచిన 5 సంవత్సరాల్లో నవరత్నాలు ఎలా అమలు చేశారో ఈరోజు కూడా దానిని బలోపేతం చేసి ప్రజలకు ఆర్థికంగా ఉపయోగపడాలా, అన్ని రంగాల వారికి ఉపయోగపడాలా, అన్ని కులాల వారికి ఉపయోగపడాలా అని చెప్పి ఆయన ఈ మేనిఫెస్టోని తీసుకురావడం చాలా సంతోషకరం. ఇంకొక వైపు సూపర్ 6 పేరుతో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన మేనిఫెస్టోని చూస్తే అది ఎంత వంచన చేసే మేనిఫెస్టోను కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే దానికి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది అనేది స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ఆయన మేనిఫెస్టో విడుదల చేసే సందర్భంగా కూడా చెప్పాడు.